Welcome to Omega India T V news. Jaggayyapeta పట్టణంలోని గురువారం తెల్లవారుజామున శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ పట్టణంలో ఆయా మైదానాలలో G V J boys high school, Buddha Vihar, R T C బస్టాండ్లో గల పార్క్ నందు వాకర్స్ ని కలుసుకుని ఓట్లు అభ్యర్థించారు.
ఈ సందర్భంగా శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించలేదన్నారు. దీంతో ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, నిరుద్యోగులు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, రైతుల సమస్యలు పరిష్కారం కావడానికి కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఉంచి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఆయనతో పాటు ఎన్టీఆర్ జిల్లా Aryavysya building committee chairman Peruri Narasimharao, Annapurna Seva Samiti వ్యవస్థాపకులు ఎం ప్రకాష్, బండారు కిరణ్, ఎన్ రఘు, అత్తలూరి సురేష్ తదితరులు పాల్గొన్నారు.